ఎస్పీ ఆకస్మిక తనిఖీ. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని పోలీస్ స్టేషన్ను ఎస్పీ ఆదిల్ రాజ్ సింగ్ రాణా బుధవారం నాడు ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. స్టేషన్ పరిసరాలను, స్టేషన్లోని పలు రికార్డులను పరిశీలించారు. స్టేషన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారన్న ప్రణాళికపై ఎస్ఐ జగన్మోహన్ను అడిగి తెలుసుకున్నారు. అసాంఘిక కార్యకలాపాల నిర్వహణకు సిబ్బందికి ఉన్న నైపుణ్యం, అనుభవాన్ని పరిశీలించారు. రౌడీ షీటర్స్, సస్పెక్ట్ షీటర్స్ల ప్రతి కదలిక ఎల్లవేళలా పరిశీలించాలని, స్టేషన్ పరిధిలో ప్రశాంతతకు భంగం కలిగించే ఎటువంటి చర్యలను ఉపేక్షించరాదని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. స్టేషన్లో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న కేసులపై ఆరా తీశారు. ఫైల్స్ను పరిశీలించి సంబంధిత నిందితులకు శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలన్నారు. శాంతి భద్రత పరిరక్షణలో రాజీ పడవద్దని, అసాంఘిక శక్తుల ఆట కట్టించడంలో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. నిందితులను పట్టుకోవడంలో అధునాతన సాంకేతికతను ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిఐ, స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ మంత్లో శివరాత్రి వస్తుంది. టెంపుల్ సంబంధించి కూడా మాట్లాడాము. ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎట్లా సాల్వ్ చేయాలా అని, బీట్ పెట్రోలింగ్ ఎట్లా పెంచాలి, అన్ని విషయంలో డిస్కషన్ జరిగింది ఈరోజు.